ఎవడురా అమ్మేది? Down, down the bloody government! Down, down. Down, down the bloody government! Down, down.
మనకి జిల్లాకు. దానివల్ల సార్ అక్కడ ఉన్నారు కాబట్టి నేను వచ్చాను ఇక్కడికి. మీరు రిప్రజెంట్ ఇస్తే దాని ప్రకారం ఆయన సార్కి అందజేస్తా, ఆయన పర్మిషన్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్తా. ఓకేనా బాబు? అంతవరకే.
5 నిమిషాలు వచ్చిపోవడానికి ఏమవుతుంది సార్?
రారు. 16 తారీఖు రారు సార్. నాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం 16 తారీఖు రారు.
పీర్ భాష, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆదోని మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి స్థానిక సబ్ కలెక్టర్ చలో కార్యాలయం ముట్టడించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కళాశాల నిర్మాణానికి చేపడితే, ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి 90 రోజుల్లోనే ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి కొనసాగుతున్నటువంటి నారా లోకేష్ గారు ఉత్తర్వులు జారీ చేసి యథావిధిగా రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కళాశాలలను నిర్మాణం రద్దు చేయడం జరిగింది. దాని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగంలో నడపడానికి ఈరోజు విద్యా వైద్య రంగానికి వచ్చేసరికి బడ్జెట్ లేదని చెప్తా ఉంది. ఈ రోజు ప్రాజెక్టులు కట్టడానికో లేకపోతే నీ సొంత కంపెనీ హేస్టేజ్ కంపెనీ 80,000 కోట్లు పెట్టావు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు విద్యా రంగానికి వస్తే బడ్జెట్ లేదని చెప్తా ఉన్నాం. ఇదే విద్యాశాఖ మంత్రి అంటూ నారా లోకేష్ తన సొంత నియోజకవర్గమైనటువంటి మంగళగిరిలో 126వ రోజు పాదయాత్రలో విద్యార్థులు స్పష్టంగా చెప్పారు. ఏదైతే జగన్ గవర్నమెంట్ మెడికల్ కళాశాల విద్యార్థులు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ 107, 108 తీసుకొచ్చారో, నేను అధికారంలోకి వచ్చిన 100 రోజులనే దాన్ని రద్దు చేస్తామన్నారు. కానీ నువ్వు ఈ రోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం నార గడుస్తున్నప్పటికి కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా రంగాన్ని పూర్తి స్థాయిలో నీ యొక్క అనుచరులైనటువంటి ఎన్ఆర్ఐ భాష్యం, అదేవిధంగా గీతం యూనివర్సిటీ నీ సొంత అల్లుడైనటువంటి భరత్ కు కట్టబెట్టడానికి నువ్వు కుట్ర పడుతున్నావు. కాబట్టి విద్యాశాఖ మంత్రికి All India Student Federation AISF గా సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా పని చేయడానికి నువ్వు అర్హత కోల్పోయావు కాబట్టి మీ నాన్న పెట్టినటువంటి హెచ్ఎట్ కంపెనీలో వెళ్ళి పాలు పెరుగు అమ్ముకో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. కాబట్టి ఏదైతే మీ యొక్క మెడికల్ కళాశాల పైన నోరు మెదపలేరు కాబట్టి మీకు విద్యాశాఖ మంత్రిగా కొనసాగేటువంటి అర్హత లేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని మెడికల్ కళాశాలలకు ప్రైవేటీకరణ చేయడానికి టెండర్లు వేసింది కాబట్టి ఆ టెండర్లు వెనక్కి తీసుకొస్తే సరిపోతుంది. లేకపోతే భవిష్యత్తులో విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని కలుపుకొని అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్లో, రాష్ట్ర బంద్ కూడా పిలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఆనాడు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీని ఫౌండేషన్ వేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్లో అపోజిషన్ ఉన్నప్పుడు పాదయాత్ర చేసి వైఎస్ఆర్ ప్రభుత్వం ఏ చేసినా మేము దాన్ని సాధిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పడం జరిగింది. లోకేష్ గారు ఎన్నో వాగ్దానాలు చెప్పడం జరిగింది. మొట్టమొదట ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజెస్ పైన ఇష్యూ తీసుకుంది నేనని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఎందుకంటే విద్యార్థులకు అందుకు నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు విద్యార్థులు అనుకుంటే భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వాలను కూడా దింపొచ్చు, అంత పవర్ఫుల్. నేను ఒకటే చెప్తున్నా విద్యార్థులకు, ఏఐఎస్ఎఫ్ అయితేనేమి, పీడిఎస్యు అయితేనేమి, డిఎఫ్ అయితేనేమి, అయిన తర్వాత ఇక్కడ వచ్చినటువంటి అన్ని విద్యార్థి సంఘాలకంతా రిక్వెస్ట్ చేసుకుంటున్నా, దీన్ని సాధించే వరకు వెనకపోవద్దండి, మీకోసం నేను ముందుంటా, ఏ కేసులు పెట్టినా, ఏ లాఠీ చార్జ్ చేసినా ముందుంటా అని చెప్పి ఈ మీడియా ద్వారా నేను తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఇది సమస్య ఒక బీద వాళ్ళ కోసం, ఇది మెడికల్ కాలేజ్, ఇది ఎవరి కోసం కాదు, ఏ విద్యార్థి సంఘాల కోసం కాదు, ఏ రాజకీయ కోసం కాదు. నిన్న కూడా వైఎస్ఆర్ అధ్యక్షుడు జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మంత్ 12వ తారీఖు ఆంధ్రప్రదేశ్లో 17 మెడికల్ కాలేజీల పైన ప్రతి ఒక్క పార్టీ వాళ్ళని, విద్యార్థి సంఘాలని కలుపుకుని ధర్నాలు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా అన్ని పార్టీల వాళ్ళకు, ఇది ఒక పెద్ద ఇష్యూ ఆదోనిలో, ఆదోని డివిజన్లో. ఆదోని డివిజన్ అంటే పెద్ద సబ్ డివిజన్ అయిపోయింది. ఇక్కడ చాలా మంది బీద విద్యార్థులు ఉన్నారు. మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పీపీపీ చేస్తే మాత్రము అది ఈరోజు కార్పొరేట్ మెడికల్ తీసుకోండి మాఫియా, ఏ నర్సింగ్ హోమ్ తీసుకోండి, అదే ఆ మెయిన్ హాస్పిటల్ తీసుకోండి 10 రూపాయలు ఖర్చు కాదు. ఇదే హాస్పిటల్ ఒక జ్వరం వచ్చిందంటే 10,000 20,000 బిల్ చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మెడికల్ కాలేజీలో కోట్లు కోట్లు అమ్ముకుంటున్నారు ఈ పీపీపీ విధానం వస్తే. ఈ జనాల్ని మోసం చేసేదానికి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్లో విద్యార్థి సంఘాలు ఒకటైతే మాత్రము మీ ప్రభుత్వం నిలబడదని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఈ వేళ కోసం, ఈ మెడికల్ కోసము తప్పకుండా నేను ఆ రోజే మన సీనా అయితేనేమి, మన రమేష్ అయితేనేమి వీళ్ళకి చెప్పడం జరిగింది. ఒక్కొక్కరు చేయొద్దండి, ప్రతి ఒక్క విద్యార్థి సంఘాలు ఒక యూనిట్గా రండి, బ్రహ్మాండంగా చేయండి, నేను ముందుంటానని చెప్పి ఈ సభాముఖంగా వాళ్ళకంతా హామీ ఇస్తూ ఈ విద్యార్థులకంతా తప్పకుండా దీన్ని సాధించే వరకు పోరాడదామని చెప్పి ఈ మీడియా ద్వారా ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి సంఘాల వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు దేవశెట్టి ప్రకాష్, కాంగ్రెస్ కార్యకర్త.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. నా పేరు శ్రీనిత్రాలు, ఎన్ఎస్యూఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుల్ని. గమనిస్తున్నాం, మన ఆదోనిలో మెడికల్ కాలేజ్ పీపీపీ విధానాన్ని తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 17 మెడికల్ కాలేజీని శాంక్షన్ చేసి బడుగు బలహీన వర్గాలకి ముందుండి ఆయన మెడికల్ కాలేజీను స్థాపించారు. దాదాపుగా ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి సెంట్రల్ గవర్నమెంట్లో నరేంద్ర మోడీ గారు అయితేమి, స్టేట్ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు అయితేమి, 84,000 విద్యా సంస్థలు మూతవేయబడ్డాయి. విద్యార్థులకి చాలా అన్యాయం జరుగుతుంది. ఫ్యూచర్ని తొక్కేస్తున్నారు. భవిష్యత్తులో ఇండియా కూడా నేపాల్గా తీర్చిదిద్దే విధంగా మీ ప్రభుత్వ పరిపాలన ఉంది. దయచేసి ఈ విధి విధానాన్ని మార్చుకోండి. ప్రతి ఒక్క మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయొద్దండి.
మెడికల్ కాలేజ్ని ప్రైవేటీకరణ చేస్తే ప్రతి ఒక్క విద్యార్థులు అన్యాయమైపోతారు. ఆదోని అంటూ వెనుకబడుతుంది. ఆదోనిలో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ కాకుండా గవర్నమెంట్ విధి విధానాలతో నడిపిస్తే ఆదోని కూడా జిల్లాగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇది one of the major role గా ఉంటుంది. దయచేసి మెడికల్ కాలేజ్ని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి కోరుచున్నాను. ఇట్లు నా పేరు శ్రీనిధి, ఎన్ఎస్యూఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
సరే విద్యార్థి మిత్రులారా, ఇక్కడ వచ్చినటువంటి మీడియా సోదరులకు ముందుగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విప్లవ వందనాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకంగా, ఈ రోజు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆందోళన ధర్నా కార్యక్రమానికి విచ్చేయిచ్చినాము. అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కళాశాలను ఈ రోజు కూటమి ప్రభుత్వము ప్రైవేటీకరణ చేయడానికి పూనుకున్నది. అందులో భాగంగా 11 మెడికల్ కళాశాలను ఈ రోజు కూటమి ప్రభుత్వం అనుచరులైనటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలో ఉన్నటువంటి ఎంపీలకు, ఎమ్మెల్యేలకి ఈ రోజు దారదత్తం చేయడానికి ఈ రోజు టెండర్లు వేయడం జరిగింది. మేము విద్యార్థి సంఘాలుగా ఒకటే తెలియజేస్తాము, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజలకు ముఖ్యంగా కావాల్సిన విద్యా వైద్యము ఉచితంగా ఇస్తే విద్యా వైద్యం వల్ల పేద బడుగు బలహీనటువంటి ప్రజలు ఎంతో సుఖ సంతోషాలతో ఈ రోజు జీవనం గడుపుతారు. అదే విధంగా మీరు ఇచ్చినటువంటి పథకాలు అయితే ఈ రోజు ఫ్రీ బస్ అంటే మిగతా మిగతా ఇస్తారు, వాటి వల్ల ఈ ప్రజలకు ఉపయోగపడవని మేము విద్యార్థి సంఘాలుగా తెలియజేస్తున్నాము. ఈ రోజు కూటమి ప్రభుత్వము మెడికల్ కళాశాలను 60 సంవత్సరాలకు లీజుగా ఇచ్చి తర్వాత మనం ప్రభుత్వ విధానంలోనే నడిపిస్తామని చెప్తున్నారు. మరి 60 సంవత్సరాల తర్వాత అయినా కూడా మీరు ప్రభుత్వ విద్యా సంస్థల్లో, ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుపుతారని ఏ విధంగా గ్యారంటీ ఇస్తారని తెలియజేస్తున్నాము. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు ఈ రోజు ప్రభుత్వ విద్యా సంస్థల్లో, ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ప్రభుత్వ ఆధీనంలో నడుపుతాము అని మీరు హామీ ఇచ్చారు. మరి హామీ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలకు వ్యతిరేకంగా జీవో నెంబరు 108, 109 జీవోలు తెచ్చింది. మరి వీటి వల్ల ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం చేస్తే ప్రభుత్వం ఉన్నటువంటి పేద ప్రజలు అయితే ప్రభుత్వ విద్యను, అదేవిధంగా ప్రభుత్వ వైద్యంను ఏ విధంగా స్వాధీనం చేసుకుంటారని ఈ రోజు కూటమి ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాము. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు తక్షణమే వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాలు అందుకున్న విద్య వైద్యము ఈ రోజు కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తే వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతుంటే పేద ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారని ఈ రోజు కూటమి ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాము. తక్షణమే 11 మెడికల్ కళాశాలలు ఏవైతే కూటమి ప్రభుత్వమో ప్రైవేటీకరణ చేయడానికి పూనుకున్నదో తక్షణమే వెనక్కి తీసుకోలేకపోతే ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని ఈ రోజు విద్యార్థి సంఘాలుగా హెచ్చరిక జారీ చేస్తున్నాము. తక్షణమే వెనక్కి తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గద్దె దించడానికి రెడీగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపురావడానికి కూడా ఈరోజు విద్యార్థి సంఘాలు కంకణం పట్టుకుని ముందుకు వచ్చాయని తెలియజేస్తున్నా. నా పేరు అఖండ, కర్నూలు జిల్లా అధ్యక్షులు.
ఆదోనిలోన ఈ 5 పత్తికొండ అయితేనేమి, ఆలూరు అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, తర్వాత ఆదోని అయితేనేమి, ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లోన మరి ఈరోజు మెడికల్ కళాశాల తీసుకురావడాన్ని గత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా స్వాగతించడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలు ఈరోజు రాష్ట్రంలోన శాంక్షన్ అయితే పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు మరి ప్రజలకు విద్యా వైద్యం అందుతున్న ఉద్దేశంతోన గత ప్రభుత్వము శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వము ఈరోజు మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలోన తీసుకొని వచ్చి పేద బడుగు బలహీన విద్యార్థులకు మరి ప్రజలకు వైద్యము విద్య దూరం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఏర్పడింది. అంటే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు మీరు. అంటే బీజేపీతో ఫండ్స్ లేవా? అంటే బీజేపీతో మెడికల్ కళాశాలకు మరి బాగు చేయడానికి డబ్బులు లేవా? అంటే ఈరోజు కేవలం మీరు బీజేపీతో మాత్రమే పొత్తు పెట్టుకుంటున్నారు. అంటే మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో కొనసాగించి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడుతున్నారు. అంటే ఇదేమన్నా ఈరోజు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు విద్యార్థుల కోసం హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఏమని చెప్పారు? విద్యార్థులకు ఏ కష్టం వచ్చినా ముందుండి విద్యారంగంలోన మంచి చేస్తానే ఈరోజు నారా లోకేష్ గారు మరి గత యువగళం పాదయాత్రలో చెప్పడం జరిగింది. అంటే పీపీపీ విధానం తీసుకొచ్చి ప్రతి ఒక్కటి రాష్ట్రాన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టే విధంగా ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉంది. అంటే ప్రైవేట్ వ్యక్తులకు చేతిలో పెట్టడాన్ని పూర్తిగా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేసేది ఒకటే, పేద బడుగు బలహీన విద్యార్థులకు మరి ప్రజలకు వైద్యం అందాలనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోన అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం పీపీ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగించాలని కూడా మరి విద్యార్థి సంఘాలుగా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో కూడా ఈ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర బంద్కు పిలుపునిస్తామని విద్యార్థి సంఘాలుగా నేను తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.
దత్తాదారం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి నశించాలి. ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తి స్థాయి కార్పొరేట్ కట్టబెడుతున్న రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి.
మెడికల్ కళాశాలలన్నీ ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడమా? మెడికల్ కళాశాలలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడమా? రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాల ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడమా? రద్దు చేయాలి పీపీ విధానాన్ని వెంటనే. సిగ్గో సిగ్గు, ప్రైవేట్ మెడికల్ కళాశాల ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి పెట్టడం అంటే, సిగ్గు పెట్టడం అంటే.
We want justice! We want justice! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want justice! We want justice! We want justice!
We want justice! We want justice! We want రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ టెండర్లను వెంటనే వెనక్కి తీసుకోవాలి. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ టెండర్లను వెంటనే
పీపీ విధానాన్ని వెంటనే పోరాడతాం, పోరాడతాం. పీపీ విధానాన్ని రద్దు చేసేంత వరకు, పీపీ విధానాన్ని రద్దు చేసేంత వరకు. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత.
రద్దు చేయాలి మెడికల్ కళాశాలకు శాపంగా మారిన జీవోలను వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కళాశాలకు శాపంగా మారిన జీవోలు వెంటనే రద్దు చేయాలి. పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. పీపీపీ విధానాన్ని వెంటనే పోరాడతాం. పీపీపీ విధానాన్ని రద్దు చేసేంత వరకు కొనసాగించాలి. మెడికల్ కళాశాల ప్రభుత్వం వెంటనే కొనసాగించాలి. మెడికల్ కళాశాల ప్రభుత్వం వెంటనే పోరాడతాం. పీపీపీ విధానాన్ని రద్దు చేసేంత వరకు
కొనసాగించాలి ప్రభుత్వం.
మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విధానాన్ని ఉపసంహరించుకోవాలి. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విధానాన్ని.
అమ్మడానికి వాడెవ్వడు? అమ్మడానికి వాడెవ్వడు? అమ్మడానికి వాడెవ్వడు?
మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వం.